Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. మూడు రోజుల పాటు నిర్వహించనున్న శ్రీకాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవ కార్యక్రమాలను తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు పరిశీలించారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పలు ప్రాంతాలను సందర్శించి శాంతి భద్రతల పరిరక్షణపై పలు శాఖల అధికారులకు సూచనలు చేశారు. శివరాత్రి సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట చర్యలు చేపడుతున్నట్లు మీడియాకు తెలిపారు. శివరాత్రిలో భాగంగా నిర్వహించే కళ్యాణ కార్యక్రమంలో బాల్య వివాహాలు చేపట్టకుండా అన్ని రకాల చర్యలు చేపట్టడంతో పాటు వాటి యొక్క నిర్మూలనకు ప్రత్యేక పోలీసు కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. అటువంటి సంఘటనలు చోటు చేసుకుంటే ఆ యొక్క విషయాన్ని పోలీస్ శాఖ దృష్టికి తీసుకురావాలని జిల్లా ఎస్పీ కోరారు.
వారి భరతనాట్యం నృత్య ప్రదర్శన.
ఫీజు కరెక్ట్గా ఫిట్ అయితే ఫిట్ అని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. అది కామ్ నో కాంప్రమైజ్, ఎందుకంటే మన కాంప్రమైజ్ అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
వారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. బృందాన్ని వేదికని అలంకరించవలసిందిగా కోరుచున్నాము.
మీడియా వాళ్ళు మాట్లాడమ్మా. ఒకటో తేదీ నుంచి స్టార్ట్ అవడం జరిగింది. సో రేపు ఆరో తేదీ వరకు కూడా మనకి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. సో ఆల్రెడీ మనకు ఒక నాలుగు రోజులు, ఒక మూడు రోజులు అయ్యాయి. వాటి ఎటువంటి విశేషాలు లేవు. అయితే మనకు రేపు శివరాత్రి రోజు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ప్రధానంగా పబ్లిక్ భారీ సంఖ్యలో వస్తారు కాబట్టి దానికి సంబంధించి అంతా కూడా ఏర్పాట్లు పరిశీలించడం జరిగింది. సో మాతో పాటు ఈఓ గారు ఉన్నారు, అట్లాగే మన డిప్యూటీ కలెక్టర్ ఉన్నారు, అట్లాగే మా అడిషనల్ ఎస్పీ అందరూ కూడా టీం అందరం కూడా ఈ ఏర్పాట్లన్నీ పరిశీలించడం జరుగుతూ ఉంది.
జన కిందకి దించు జన, కుప్పగా పెట్టేస్తున్నావు.
సో ప్రధానంగా వచ్చే భక్తులు ఎవరికి కూడా అసౌకర్యం లేకుండా, వాళ్ళ పార్కింగ్ అంటే వాళ్ళ ట్రాఫిక్ అసౌకర్యం లేకుండా వాళ్ళకి ఈ ఈ అంటే ఈ శివరాత్రి అనేది ఒక మంచి మెమొరబుల్ ఎక్స్పీరియన్స్గా ఉండే విధంగా అన్ని విధాలా మొత్తం జిల్లా యంత్రాంగం అంతా కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు.
ఆడు రాలేదంటున్నాడు ఆడ.
సో ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, వాళ్ళు కూడా కొంచెం ఈ ఎక్కడ ఏమంటాము వీటన్నిటి పట్ల అవగాహన కలిగి కొంచెం సంయమనం పాటించి జిల్లా యంత్రాంగానికి పోలీసు వారికి సహకరించి మేము చేసిన సూచనల మేర వాళ్ళుగా నడుచుకున్నట్లయితే ఎక్కడ కూడా చిన్న ఇన్సిడెంట్ లేకుండా మనం జరపడానికి వీలవుతుంది. సో గతంలో జరిగిన ఇన్సిడెంట్ దృష్ట్యా మనం అందరం కూడా మరింత అంకిత భావంతో మరింత అప్రమత్తతతో వ్యవహరించాల్సిన అవసరం ఉంది కాబట్టి మేమందరం జిల్లా యంత్రాంగం అంతా కూడా అదే విధంగా వర్క్ చేస్తున్నామని చెప్పి మీ సుముఖంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఓకేనా? ఈరోజు ఇంకొక విషయం ఏమిటంటే మనం ఈ దానికి సంబంధించి మన ఈఓ గారి సౌజన్యంతో మా మెన్ అందరికీ కూడా కొంత జాకెట్స్ లాగా ఇవ్వడం జరిగింది. సో ఈసారి లాస్ట్ టైం లేని విధంగా కొంత వాళ్ళకి ప్రత్యేకమైన విభాగాలు కూడా ఏర్పాటు చేస్తాం. అంటే డ్రోన్ సర్వైలెన్స్ టీమ్స్ అని, తర్వాత పోతే ఈగల్ టీమ్స్ అని, తర్వాత స్పెషల్ టాస్క్ ఫోర్స్ అని, అట్లా మూడు రకాలటువంటి కొన్ని టీమ్స్ కూడా ఫామ్ చేసి మరింత అప్రమత్తతోటి మరింత ఇదితోటి ఏమంటాం విధులు నిర్వహించే విధంగా మనం చర్యలు తీసుకోవడం జరిగింది. Thank you. So వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళు విజువల్స్ చూసుకోవచ్చు.
సార్, బాల్య వివాహాల మీద ఎన్ని టీమ్స్ పనిచేస్తున్నాయి?
దాని మీద కూడా మనం ప్రత్యేకమైన టీం పెట్టామండి బాల్య వివాహాలు దానికి సంబంధించి. సో అటువంటి ఎక్కడ జరగకుండా ఉండే విధంగా వీలైనంత అప్రమత్తతో ఉండి చేస్తాము. కాబట్టి మీరు కూడా మీకు ఎక్కడైనా కానీ దానికి సంబంధించిన సమాచారం కానీ ఉన్నట్లయితే మా పోలీస్ వారి కంట్రోల్ రూమ్ ఉంటుంది, ఇక్కడ ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్ కూడా పెడతాము. మాకు కానీ సమాచారం ఇచ్చినట్లయితే ఖచ్చితంగా వాటిపైన మనము తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా?
శివరాత్రి రోజు ఎంతమంది బందోబస్తు ఎంత ఉండొచ్చు?
మొత్తం శివరాత్రికి సంబంధించి మేము తొమ్మిది వందల చిల్లర మంది తోటి బందోబస్తు చేయడం జరుగుతూ ఉంది. తగు అంటే బాగానే ఎక్కువ కాంపోనెంట్ ఇవ్వడం జరిగింది. సో అందరం కూడా, నేను కూడా ఆ రోజు ఇక్కడే ఉంటాను. సో అందరం కూడా విధుల్లో ఉండి ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకి అవకాశం లేకుండా ఉద్యోగం నిర్వర్తిస్తాం.
మనకు రథోత్సవం రోజు ఎక్కువగా క్రౌడ్ ఉంటుంది. ఈ నాలుగు మాడా వీధుల్లో రష్ ఎక్కువ ఉంటుంది.
దానికి సంబంధించి మనం కరెక్ట్ దానికి మనకు క్రైమ్ డిటాచ్మెంట్ కూడా సెపరేట్ క్రైమ్ డిటాచ్మెంట్ పెట్టాము.
పిక్ ప్యాకెట్స్ అలాంటి గతంలో జరిగినటువంటి దాఖలు ఉన్నాయి.
సో అది చూస్తాము. అట్లాగే ఆ రోజు మా టీమ్స్ కూడా అంతా రోప్ టీమ్స్ ఉండి మాడా స్ట్రీట్లో ఎటువంటి క్రౌడ్ కంజెషన్ లేకుండా ఉండే విధంగా చూస్తాం. క్రైమ్ కూడా సెపరేట్ డిటాచ్మెంట్. ఓకేనా? Thank you.